అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒక నలభై ఏళ్ళ వ్యక్తి ఒక ఉద్యోగం చేస్తూ అతనికి భార్య, ఒక బిడ్డ, అమ్మా నాన్న, అంటే అమ్మా నాన్నకు అరవై సంవత్సరాల పైన ఉంది. అతను ఎప్పుడు కూడా డబ్బుతో ఏమి అవసరం ఉంది, పెద్దగా డబ్బు ఏం చేస్తుంది, డబ్బు మనల్ని ఎట్లా అనుకో ఆదుకుంటుంది, అదేముందిలే, డబ్బు ది ఏముందిలే అని అనుకుంటూ ఉండేవాడు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ ఫాదర్కు ఒక ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. దానికి నాలుగు లక్షలు ఖర్చు అన్నారు. ఇతను ఎంతో మందిని అడిగినా దాంట్లో కొంత మాత్రం ఇచ్చారు వాళ్ళు, ఇంతే ఉందని. మిగతా ఇతర అప్పు ఏదో చేసి ఆపరేషన్ చేశాడు. తర్వాత వాళ్ళ అమ్మకు ఇంకో సంవత్సరం తర్వాత ఇంకొక ఆపరేషన్ అవసరం వచ్చింది. దానికి ఐదు లక్షలు ఖర్చు. ఇతను ఎవరిని అడిగినా డబ్బు ఇవ్వలేదు. ఇవ్వకపోతే ఇతను అప్పుడు ఒకటి తెలుసుకున్నాడు, అవసరానికి పనికిరాని బంధువులు స్నేహితులు నాకెందుకు, అవసరానికి పనికి వచ్చే డబ్బులు ఉంటే నేను మా తల్లిని ఇంకా బాగా చూసుకొని ఆపరేషన్ చేయించేవాడు కదా, ఇంతమందిని అడిగినా ఎవరు ఎటువంటి సహాయం చేయనప్పుడు ఇంకా డబ్బు ఎందుకు ఏమి అని ఎందుకు అనుకోవాలా, డబ్బు కావాలా అని తెలుసుకున్నాడు. కాబట్టి ఇక్కడ మీరందరూ కూడా మనుషులు కావాలా, దానితో పాటు డబ్బు కూడా చాలా ముఖ్యమైనది అని తెలుసుకోండి. మిమ్మల్ని నమ్ముకున్నోళ్ళు, నమ్ముకున్న వాళ్ళను మీరు సుఖపెట్టాలన్నా, మీరు సుఖంగా ఉండాలన్నా డబ్బులు మీరు సంపాదించి మీ అవసరానికి తగినట్టు దాచుకుని ఎవరి దగ్గర చేజార్చకుండా మీకు అవసరమైనప్పుడు దానిని ఉపయోగించండి. ఇంకా మీ పొట్ట నిండిన తర్వాత బాగా ఇంకొక నిండని పొట్ట గురించి కూడా కొంతవరకు ఆలోచన చేయండి. Please subscribe. Thank you.